ఈ సమాజంలోకి వెళ్ళి ఇప్పుడు ఏం చేయాలి? భర్తలు భర్తలు భార్య చంపేస్తున్నారంటే ఏమైతుంది? ఒకప్పుడు సీతను రావణాసురుడు కామ కోరికతో చూసినందుకు రాముడే ధర్మయుద్ధం చేసి వాడిని చంపేసిండే. ఇప్పుడు ఏం చేస్తున్నారు? సీతలు ఏమైతున్నారు? శూర్పణఖలు అవుతున్నారు బయట. ఎక్కడి నుంచి వస్తుంది శూర్పణఖల తత్వం? ఎక్కడి నుంచి వస్తుంది? చిన్నప్పుడు పెంపకం ఒకే వంగది మానవ ఉన్నా చిన్నప్పుడు పిల్లలకి విలువలతో కూడిన విద్యాభ్యాసము ఇలాంటి పాఠశాలలో ఏం చేయాలి? విలువలతో కూడిన విద్యాభ్యాసం అందించి తల్లిదండ్రుల ప్రేమను అందిస్తే అట్లాంటి కర్కశత్వం, క్రూరత్వం రాదు. బాలికకైనా బాలులకైనా. అందుకనే వారికి మంచి విద్యాబుద్ధులు చెప్పండి, వాళ్ళకి మంచి ఆహారాన్ని ఇవ్వండి, పౌష్టికాహారాన్ని ఇవ్వండి, గట్టిగా అవుతారు. ఈ మన భారతదేశంలో ఉన్నాం మనం, ఇప్పుడు సమాజంలో చూస్తున్నాం కదా, ఏమైతుంది ఏమైతుంది? హిందువుల ఐక్యత తగ్గిపోయింది, పరమతాలు మన పైన యజమానిషి చేస్తున్నారు. ఆ మనం తట్టుకుంటున్నామా? వాళ్ళ వాళ్ళతోటి మనము వాళ్ళతో మనం గొడవపడితే వాళ్ళు వంద మంది వస్తారు. మనకెవరు హిందువులు సపోర్ట్ చేయరు. ప్రతి ఒక్కరికి అనుభవమే అయి ఉంటది. ఎందుకు అట్లా అవుతున్నారు? ఆయ్ వాడికి ఏమైతే నాకేంది, వాడి పైన ఈర్ష, ఈర్షతోని వాడికి మనం సాయం చేయాలి. ఇవన్నీ పోవాలి. మన హిందూ హైందవ సాంప్రదాయం, ఈ భారతదేశం ఐకమత్యంగా ఉండాలంటే ఒక వ్యక్తి నుంచి ఒక వ్యక్తి నుండే సమిష్టిగా మారాలి. ఒక వ్యక్తిలో ఉన్న మార్పు వస్తేనే సమాజంలో మార్పు వస్తుంది, సమాజంలో మార్పు వస్తే దేశంలో మార్పు వస్తుంది. అందుకని ప్రతి ఒక్కరు ధర్మాన్ని పాటించండి, పిల్లలకి ధర్మాన్ని బోధించండి. మన భగవద్గీత చెప్తుంది ఎట్లా బ్రతకమని చెప్తుంది, ఎట్లా ఉండమని చెప్తుంది, ఎట్లా ధర్మబద్ధంగా ఉండాలని చెప్తుంది, దాన్ని నేర్పించండి. మొన్నటి వరకు నేను భగవద్గీత నేర్పిస్తే ఇరవై మంది పిల్లలు వచ్చిండ్రు, తర్వాత ఇద్దరే మిగిలిండ్రు, వాళ్ళు ఇక్కడికి వచ్చిండ్రు. ఎందుకు రాలేకపోతున్నారు? తల్లిదండ్రులు పోని చెప్పట్లేదు, తల్లి ఫోన్ పట్టుకుంటుంది, వాడు బయట తిరుగుతున్నాడు. అవసరం లేదు, ఎవరికి అవసరం లేదు విద్య. ఎటుపోతే నాకే, నేనేం జీవితాంతం చచ్చిపోయేదాకా నేను సుఖంగా ఉంటానా లేదా? నువ్వు సుఖంగా ఉండి చచ్చిపోతావు. నెక్స్ట్ తరం వచ్చే తరం ఇప్పుడు వంద ఎకరా పది ఎకరాలు సంపాదించి రెండు ఇల్లులు కట్టి పెట్టినాం కదా, అది నెక్స్ట్ వాడు అనుభవించాలంటే అలాంటి సమాజం ఉంటుందా? ఇప్పుడు గట్టిగా ఉంటేనే, ఇప్పుడు మనం ఐక్యమత్యం, హిందువులందరూ ఐక్యమత్యంగా ఉంటేనే రేపడు మనం సంపాదించిన ఆస్తిని మన పిల్లలు అనుభవించగలుగుతారు. లేకపోతే పరాయి సొత్తు అయిపోతుంది. ఈ దేశంలో సొంత శత్రువులు ఎక్కువ ఉన్నారు. శత్రువులను జయించాలంటే మనలో ఉన్న శత్రువులను జయించాలి. మనలో ఉన్న ఈర్ష్యను జయిస్తే అన్ని జయించినట్టు. అందరూ పిల్లలకి మంచి చదువు చెప్పండి, మంచి మాటలు నేర్పించండి, ఎవరైనా శ్లోకాలు నేర్పిస్తే అక్కడ పంపించండి. ఇట్లాంటి పాఠశాలలు ఎంచుకొని ఇట్లాంటి పాఠశాలలు వేయండి, గుడిలో తీసుకోండి. వాళ్ళకి ఏ పాఠశాల బాగా తీసుకోవాల్సింది సండే వస్తే ఎప్పుడు హాలిడే దొరికినా ఒక టైం తీసుకొని గుడికి తీసుకెళ్ళండి, చారిత్రాత్మక ప్రదేశాలకు తీసుకెళ్ళండి. మన చరిత్ర ఒకప్పుడు అట్లుండే, ఇప్పుడు ఇట్లా అయిపోయింది.